Hello friends, welcome to middle class family Mary Sunkara. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్లో అయితే సండే మండే వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటూ ఉన్నానండి. వ్లాగ్ కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఫస్ట్ అయితే ఇదిగోండి, చికెన్ బిర్యానీ అయితే తింటూ ఉన్నాం కదా. ఇది రెండు గంటలకైతే తింటూ ఉన్నామండి. మార్నింగ్ ఏంటంటే మా ఆయన ఎగ్జామ్ డ్యూటీ వేశారండి. మా ఆయనకైతే సండే ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కదా ఇప్పుడు పిల్లలకైతే. మా ఆయనేమో మార్నింగే పెరుగన్నం తినేసి వెళ్తూ వెళ్తూ చికెన్ కావాలా మటన్ కావాలా అని చెప్పేసి అడిగాడు మమ్మల్ని తెచ్చుకొని తినడానికి అనమాట. సరే వద్దులే ఈరోజు కూరగాయలు ఉన్నాయి పాడైపోతాయి, చాలా వరకు ఉన్నాయి, ఇంకా వెజిటబుల్ రైస్ చేసి పన్నీర్ కర్రీ అయితే చేస్తాను, చాలా బాగుంటుంది అని చెప్పాను మార్నింగ్ అయితే. ఇంకా మేము ఓట్స్ తినేసి కొద్దిసేపు అలా కూర్చో ఉండంగానే పదకొండున్నరకి మా ఆయన అయితే వచ్చేసారండి. ఎగ్జామ్ డ్యూటీ అయిపోయిన తర్వాత ఇంటికి అయితే వచ్చేసారు. అప్పుడే వచ్చేసావా అన్నాను. సరే వెళ్ళి వచ్చేస్తానులే అని చెప్తున్నారనమాట మా ఆయన. సరే సరేలే అని చెప్పాను. ఇంకా అంతలోపు చిన్న ఆయన వాళ్ళైతే ఫోన్ చేశారండి. తిరుపతిలోనే ఉంటారనమాట. మాకు పెళ్లి చేశారని చెప్పాను కదా మీకు వీడియోస్లో, నా వీడియోస్ చూస్తున్న వాళ్ళకైతే తెలుసు అనమాట. ఇంకా వాళ్ళకి అంటే చిన్నానికి ఈ మధ్య బాగాలేదండి, కిడ్నీలో రాళ్ళు ఉన్నాయి, అవి ఆపరేషన్ చేసి తీశారు. ఇప్పుడిప్పుడే కోలుకుంటూ ఉన్నాడనమాట. మమ్మల్ని అయితే చాలా బాగా చూసుకుంటున్నాడు, ఇప్పుడు కలవరిస్తూ ఉంటాడనమాట రాకపోతే. అందుకనేసి ఇంకా వారమంతా అంటే కుదరదనమాట చిన్నాయన వాళ్ళ దగ్గరికి వెళ్ళడానికి. అందుకనేసి ఇంకా ఎలాగో ఇప్పుడు వద్దు అంటున్నావు కదా, ఇంకా ఈ టైం ఏం చే ఏం చేసినావులే, పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్దాము అని చెప్పేశారు. నేనైతే ఇంకా వెంటనే టకటకా రెడీ అయిపోయి పిన్ని వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళేసి, అలాగే మా తమ్ముడు కూతురు ఉందండి, చిన్న పాప, చాలా ముద్దుగా ఉంటుందన్నమాట, చాలా బాగుంటుంది. తన్ని కూడా చూసినట్టుంటుంది అనేసి వెళ్ళి పాపను చూసేసి ఇంకా వస్తూ వస్తూ బిర్యానీ అయితే తెచ్చుకొని తిన్ తినేసామండి. ఇంకా సాయంత్రం అయితే మా పాప ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే చేసుకునింది. నేనైతే ఏమీ చెప్పలేదండి మా పాపకి. ప్రాసెస్ అయితే టూ రెండు సార్లు అయితే చేసుకునింది. రెండు సార్లు నేను చెప్పాను. మూడోసారి అయితే తనే సొంతంగా చేసి మాకైతే పెట్టిందండి. చాలా టేస్టీగా ఉన్నాయన్నమాట. కరుం కరుంగా చాలా బాగున్నాయండి మా పాప చేసింది. ఇంకా చూపిద్దామనేసి అలా వీడియో తీశాను. ఇంకా నైట్ ఎనిమిదిన్నరకైతే ఈ కిచెన్ క్లీనింగ్ అంతా పెట్టుకునేసానండి. పైన అంతా కబోర్డ్స్ ఉన్నాయి కదా, పైన స్టవ్కి పైన కిచెన్ దగ్గర ఇవి పోపు దినుసులు అవన్నీ అక్కడ నేను వచ్చినప్పుడు సర్దానండి, మళ్ళీ తీయలేదనమాట. ఇంకా అవంతా క్లీన్ చేసేసి పేపర్లు అంతా తీసేసి అక్కడ ఉండే డస్ట్ అంతా ఇదిలిచ్చేసి పెట్టేశాను అనమాట. ఇంకా అందులో వేయటానికి పేపర్స్ లేవండి. మా పాప బుక్స్కి అట్టలు వేసుకునేసింది నేను తెచ్చుకునేటివి. ఇంకా నేనేమో న్యూస్ పేపర్స్ వేసుకోవాలి. ఇంకా సరేలే అనేసి ఇంకా వేద్దాము అనేసి వాటి కోసం వెతుకుతూ ఉన్నాను. ఇంకా సరే ఇంక ఇప్పుడు నైట్ అయిపోయింది కదా అని చెప్పేసి ఖాళీగా ఉన్న డబ్బాలన్నీ క్లీన్ చేసేసుకున్నానండి. అలాగే ఇంకా మేము తిన్న ప్లేట్లు ఉంటాయి కదా, నిన్నటి సామాన్లు అండి, శనివారంకి మార్నింగ్ అయితే క్లీన్ చేసేసాను. ఇంకా చేద్దాము వంట చేద్దాము అనేసి అనుకుంటూ ఉండగా మా ఆయన వచ్చారని చెప్పాను కదా, ఆ సామాన్ అయితే క్లీన్ చేసేసాను. నైట్ అయితే మాత్రం బయట ఆరబెట్టేసాను కదండి. అవన్నీ పోపుల డబ్బాలు అనమాట, ఖాళీ అయిపోయినాయి. ఇవన్నీ క్లీన్ చేసి బయట ఆరబెట్టేసానండి. ఇంకా ఇవన్నీ సర్దాలి, ఈ రోజన్నా అవుతుందేమో చూడాలి. చూసారు కదా ఫ్రెండ్స్ బయట అంతా ఎలా ఉందో, బయట మా సామాన్లంతా ఆర ఆరబెట్టేశాను. ఎండ అయితే విపరీతంగా ఉందండి. ఇంకా ఇది సోమవారం వ్లాగ్ అనమాట. మార్నింగే వ్లాగ్ అనేది మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. అమ్మ వాళ్ళు కూడా వస్తామన్నారు ఈరోజు, వంట చేసుకొని వెళ్ళాలన్నమాట. ఇంకా అలాగే సామాన్లంతా లోపల పెట్టేసేయాలి, బట్టలు వాషింగ్ మిషన్లో వేసేయాలన్నమాట. అన్నీ కేటగిరీ కేటగిరీగా అన్నీ సపరేట్ సపరేట్ చేసి పెట్టేశాను. ఒక వాయి అయితే వాషింగ్ మిషన్ అయితే వేసాను. ఇంకా రెండు వాయిలు అయితే పక్కన పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా అవి వేస్తూ నేనైతే వంట చేయాలి. అదే అదేవిధంగా వీడియో కూడా అప్లోడ్ చేసుకోవాలన్నమాట. చాలా పని ఉన్నది. ఇంకా ఈరోజైతే అమ్మ వాళ్ళ కోసం ఇంకా పప్పు అయితే చేద్దాము అనుకుంటూ ఉన్నానండి. పప్పు అయితే చేస్తాను. ఇంకా మా ఆయన వచ్చారు అంటే ఇంకా లేట్ అయిందంటే ఇంకా అరుస్తారనమాట. ఇక్కడ అదే చెప్తున్నాను, బ్యార్ బ్యార్మని అరుస్తారు మా ఆయన అనేసి. ఇక్కడ నేను వాయిస్ ఇద్దాము అనుకున్నానండి, కానీ టీవీ వాయిస్ అనేది వస్తూ ఉంది. ఇంకా అలా ఉంచడం ఎందుకులే అనేసి ఇంకా ఇక్కడ వాయిస్ అయితే ఇస్తూ ఉన్నాను నేను. ఇంకా చూసారు కదా, ఇదిగోండి ఇంకా పని అంతా చేసుకోవాలి అనేసి ఇంకా జ్యూస్ కూడా తాగాలి, ఉసిరి జ్యూసు. ఇంకా ఉండేటివి కవర్లో ఉన్నాయండి, అవన్నీ ఒక డబ్బాలో పెట్టేస్తే ఒక పని అయిపోతుంది కదా అనుకుంటూ ఉన్నాను అనమాట అనేసి అన్నీ ఇక్కడైతే సర్దేసుకుంటూ ఉన్నాను, డబ్బాలలో స్టోర్ చేసుకుంటూ ఉన్నాను. మా ఆయన్ని అడిగితే ఒక కిలో వరకు తెచ్చిచ్చేసారండి. ఇంతకుముందు అయితే హాఫ్ కిలో తెచ్చుకున్నాను. ఉసిరి ఉసిరికాయలు అయితే అయిపోయాయి. నా స్కిన్ చూసారా చాలా గ్లోగా గ్లోగా కూడా ఉంది. నేను ఈ జ్యూస్ని వీడియోలో కూడా షేర్ చేశానండి, కానీ కొంచెం వరకు గుర్తున్నంత వరకు మీతో షేర్ చేసుకున్నాను ఎందుకు పనిచేస్తుంది అని. మెయిన్ అండి ఇది థైరాయిడ్ని కూడా కంట్రోల్ చేస్తుంది అనమాట. నాకైతే థైరాయిడ్ ఉందండి, ఎలాగో నాకు థైరాయిడ్ ఉంది కదా, ఇవి తాగడం వల్ల చాలా మంచిది. అలాగే దగ్గు జలుబు ఇవన్నీ తగ్గిపోతాయండి. ఆల్రెడీ థైరాయిడ్ ఉండే వాళ్ళకి ఈ సింటమ్స్ అన్నీ ఉంటాయన్నమాట. అన్ని రకాలుగా నాకు బెస్ట్ మార్నింగ్ లేవగానే ఈ జ్యూస్ తాగితే చాలా మంచిది అనేసి ఇక్కడ జ్యూస్ అయితే తయారు చేసుకుంటూ ఉన్నానండి. జ్యూస్ తాగిన తర్వాతే టిఫిన్ తింటానన్నమాట. టిఫిన్ తిన్న తర్వాత ఒకవేళ తాగాలనిపిస్తే టీ తాగుతానండి. లేదు అంటే ఇంకా వీడియోస్ అప్లోడ్ చేసుకొని వీడియో చేసే ముందు టీ తాగుతానన్నమాట. కొంచెం గొంతు అనేది స్వీట్గా వస్తుంది, అందుకని ఎక్కువ అల్లం టీ అయితే తాగుతానండి. కానీ ఈ మధ్య ఏంటంటే టీ తాగడానికి కూడా టైం ఉండట్లేదన్నమాట. ఇంకా వీడియో అప్లోడ్ చేసుకొని ఈ పనులన్నీ చేసుకొని వంట చేసుకునేసరికి మధ్యాహ్నం ఒకటి అలా అయిపోతూ ఉందండి. వంట అయిపోయేసరికి మా ఆయన వచ్చేసరికి కూడా నేను హడావిడిగా అయితే చేస్తూ ఉంటున్నాను. ఈ మధ్య అయితే అంతవరకు అయితే ఉండిపోతూ ఉంది. మార్నింగే చేసేస్తానండి. వా వాషింగ్ మిషన్లో బట్టలు కానీ ఇంట్లో చెత్తలు ఇవన్నీ ఉంటాయి కదా, చాలా వరకు పని ఉంటుంది. ఇప్పుడు ఉండే పరిస్థితులు అంట అండి మనం మంచిగా తినాలంట. తినకపోవడం వల్ల కాళ్ళు నొప్పులు, చేతులు నొప్పులు బాగా వీక్ అయిపోతున్నాయంటండి. అస్సలు నడవలేని పరిస్థితి. ఇప్పుడు అమ్మ కూడా అంతేనండి, తినకనే కాళ్ళు చేతులు అయితే అస్సలు పనిచేయడం లేదనమాట. ఇప్పుడు అసలు నడవలేకుంది అమ్మ అయితే. తిండి తినకపోవడం వల్ల, ఎక్కువగా టీ తాగి తాగి అన్నం ఫుడ్ తీసుకోకపోవడం వల్ల ఆ నొప్పులు అనేటివి ఎక్కువైపోయి చాలా వీక్ అయిపోయిందండి అమ్మ అయితే. ఇప్పుడు ఆ దాదాపు అలా ఉండడం వల్ల అలా ఉండడం ఒక ఇరవై ఏండ్ల నుంచి అలా ఉందండి. ఇంకా ఎక్కడికి వెళ్ళినా కూడా ఏమీ లేదు ఏమీ లేదు అని చెప్తూనే వచ్చారనమాట. అమ్మ అయితే నొప్పులు తగ్గడానికి ఏవేవో టాబ్లెట్స్ వాడేసి ఇప్పుడైతే బాడీకి తెచ్చుకునేసిందనమాట. అవన్నీ మింగటం వల్ల ఎక్కువైపోయాయి అని చెప్పేసి డాక్టర్ అయితే చెప్పారండి. నాకైతే చాలా బాధ అనిపించింది. ఇప్పుడుండే పరిస్థితుల్లో ఆడవాళ్ళకైతే మాత్రం ఇవే ఇంపార్టెంట్ అండి. ఫుడ్ అనమాట. ఫుడ్డు, యోగా, ఎక్సర్సైజు, వాకింగ్ అనమాట. ఇలాంటివి చేసుకుంటూ ఉంటే మనము ఆరోగ్యంగా ఉంటామంట. అది మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. ఎందుకంటే ఆల్రెడీ నాకు కూడా అండి చేతులు కీళ్ళ దగ్గర అయితే వాపు చేసి నొప్పులు వచ్చేసాయండి. నేనైతే ఇప్పుడు ఫుడ్ సక్రమంగా తీసుకోవడం వల్ల నాకైతే హెల్త్ బాగుంది, అక్కడ నొప్పులు లేకుండా చాలా హెల్తీగా ఉన్నానన్నమాట ఇప్పుడైతే మాత్రం. ఇంకా నాలాగా ఎవరైనా తిండి తినకుండా అలా ఉంటే ఉండే వాళ్ళకైతే చెప్తూ ఉన్నానండి. ఫుడ్ అయితే ఏ ఏ పరిస్థితిలో కూడా అస్సలు తగ్గించకండి. మార్నింగ్ టిఫిన్ టయానికి తినేయండి, మధ్యాహ్నం భోజనం టయానికి తినేయండి, అలాగే నైటు డిన్నర్ అన్నం ఏదో ఒకటి తినేసి ఏదైనా కానీ పండ్లు ఇలాంటివి తింటూ ఉండాలన్నమాట. ఆకుకూరలండి ఎక్కువగా తింటూ ఉండాలన్నమాట. ఈ జ్యూస్ తాగడం వల్ల మెయిన్ ఏంటంటే క్యాన్సర్ రాకుండా నివారిస్తుందంటండి ఈ జ్యూస్ అయితే మాత్రం. అసలు అది చెప్పాలనుకున్నాను, అదే మర్చిపోయానమాట.
ఇన్ని రకాలుగా యూజ్ అవుతుందండి. నేను మళ్ళీ జ్యూస్ చేసుకున్నప్పుడు చెప్తాంలే ఈ విషయాలన్నీను అనేసి అనుకున్నాను. ముఖ్యంగా అండి ఆడవాళ్ళకైతే చెప్తున్నాను నేను, ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఫుడ్ అయితే తగ్గించకండి. వీలైతే యోగా ఎక్సర్సైజ్ కూడా మీరు ఇంట్లో వరకు చేసుకుంటూ ఉండండి. అప్పుడే మనం ఆరోగ్యంగా ఉంటామన్నమాట. మనం ఆరోగ్యంగా ఉంటేనే మన కుటుంబ సభ్యులు ఆరోగ్యంగా ఉంటారు. మనం బాగుంటేనే కదా వాళ్ళకి చేసి పెట్టగలము, మనము తినగలము. కాబట్టి వాళ్ళ ఆరోగ్యం కూడా మన చేతుల్లోనే ఉంటుంది. ఇంకా అందుకని నేనైతే మాత్రం స్కిప్ చేయకుండా తింటూ తాగుతూ ఇలా నా నేనైతే కేర్ అయితే తీసుకుంటూ ఉన్నాను నా విషయంలో. అమ్మని చూస్తేనే నాకు భయం వేస్తుందండి ఫుడ్ తినకపోతే, ఎందుకంటే ఆల్రెడీ చూస్తూ ఉన్నాం కదా, కాబట్టి చాలా భయం వేస్తుంది అనమాట. కొన్ని అమ్మ సింటమ్స్ కూతుర్లకి ఎవరికో ఒకరికి వస్తూ ఉంటాయి అని చెప్తూ ఉంటారు కదండి. డాక్టర్స్ కూడా చెప్పారు. అడిగితే వాళ్ళకు పుట్టిన వాళ్ళకు కూడా వస్తాయా అంటే వస్తాయి, రేరు వస్తాయి, రావడమేమో రాకుండా అయితే ఉండవు అని చెప్పారంట. ఎందుకంటే నాకు కొంచెం కొంచెం సింటమ్స్ అయితే కనపడుతూ ఉంటాయి. అందుకేనండి అసలు ఫుడ్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటాను నేనైతే. నట్స్ తింటాను, గుడ్లు తింటాను, ఆకుకూర తింటాను, పప్పు తింటాను అనమాట. అస్సలు స్కిప్ చేయకుండా వాటరు బాగా తీసుకోవాలండి. ఇంకా నేనైతే మీకు చెప్పేదైతే చెప్తూ ఉన్నాను. ఎందుకంటే హాస్పిటల్లో పోతే ఆడవాళ్ళే ఎక్కువగా పెయిన్స్తో బాధపడుతూ ఉన్నారంటండి. ఈ కీళ్ళ నొప్పులు, చేతుల నొప్పులు, కాళ్ళ నొప్పులు, నడవలేని పరిస్థితి అనమాట. చేతులు అయితే తిరిగిపోయి ఉన్నాయి, చాలా బాధపడుతున్నారండి. అసలు మందులు కూడా పనిచేయవన్నమాట. ఎప్పుడైతే మనం తింటూ ఆరోగ్యంగా ఉంటామో, తింటూ ఎక్సర్సైజ్ చేసుకుంటూ ఉంటామో అప్పుడు హాస్పిటల్కి ప వెళ్ళాల్సిన పని అయితే అస్సలు ఉండదన్నమాట. ఒకవేళ అలా మనకు కనపడ్డాయి అంటే తక్కువగా ఉన్నప్పుడే మనం హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుంటే మంచిదన్నమాట. డాక్టర్స్ చెప్తూ ఉన్నారు, ఇంత ఎక్కువైపోయిన దాకా ఉండించుకోకుండా మీరు వెంటనే అంటే అలా సింటమ్స్ చూపించగానే వెళ్తే మనకు తొందరగా అయితే తగ్గిపోయే అవకాశం అయితే ఉందండి. ఎక్కువగా నడ నడవలేని పరిస్థితి రాకుండా ఉంటుందన్నమాట. ఇంకా ఇదిగోండి అమ్మ వాళ్ళ కోసం అయితే పప్పు చేశాను. ఆల్రెడీ చాలాసార్లు మీతో షేర్ చేసుకున్నాను అనమాట. పప్పు అయితే నేను ఇలాగే చేస్తానండి, పోపు పెట్టేసి పప్పు అయితే చేస్తాను. చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. నా వీడియోస్లో అయితే చాలా వరకు ఉందండి పప్పు రెసిపీ అయితే మాత్రం. ఇంకా ఇదిగోండి ఇంకా పప్పులేకి ఫ్రై ఏం చేయాలా అనేసి అనుకుంటూ ఉన్నాను. ఎందుకంటే ఐదు మంది ఉన్నారు కదా, ఐదు మందికి తీసుకెళ్ళాలి. అలాగే ఇంకా మా ఆయన పిల్లలు ఇంట్లో అందరికీ కాబట్టి ఇదిగోండి నేనైతే ఇది ఒక హాఫ్ కిలో వరకు తీసుకున్నానండి క్యాబేజీ అయితే. ఇంకా ఏం చేయాలా అనేసి ఆలోచిస్తూ క్యాబేజీ సన్నగా కట్ చేసి మంచిగా క్లీన్ చేసుకున్నాను. వాటర్లో కొంచెం ఉప్పు వేసేసి క్లీన్ చేసేసుకొని సపరేట్గా అయితే బౌల్లో తీసుకునేసానండి. ఆ తర్వాత కొద్దిగా ఒక హాఫ్ కప్పు వరకు శనగపిండి ఉందన్నమాట, అది యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత ఒక హాఫ్ కప్పు బియ్యం పిండి అయితే యాడ్ చేసుకున్నానండి. ఈ క్వాంటిటీ యాడ్ చేసుకోకపోతే మనకి ఓన్లీ క్యాబేజీ మాత్రమే తగులుతుంది, ఇంక అందుకనేసి అదే హాఫ్ కప్పు ఇది హాఫ్ కప్పు అయితే యాడ్ చేసుకొని కారము ఒక వన్ స్పూను, జీలకర్ర పొడి వచ్చేసి హాఫ్ టీ స్పూన్ యాడ్ చేశాను. ధనియాల పొడి వన్ టీ స్పూన్ యాడ్ చేసుకొని ఇదిగోండి అల్లం వెల్లుల్లి ఒక ఇంచు అల్లము, రెండు వెల్లుల్లిపాయలు అనమాట పెద్దవి, అవి మంచిగా తురిమేసుకున్నానండి. తురిమేసుకొని ఇదిగోండి కొంచెం టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకొని ఇంకా ఆయిల్ అయితే ఫ్రై చేసుకుంటూ ఉన్నానండి. ఇంకా ఆ తర్వాత అయితే మీతో షేర్ చేయలేదు. మంచిగా ఆయిల్ బాగా కాంచుకోవాలన్నమాట. తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఉడికించుకుంటే మనకు రెడీ అయిపోతుంది. నొరగ తగ్గిపోయిన తర్వాత మనకు రెడీ అయిపోతుంది. తీసుకొని ప్లేట్లో వేసేసుకోవడమే. ఇంక ఇదిగోండి నేను ఇంక అన్నీ సర్దేశాను. మా ఆయన అయితే వచ్చేసారు. తినేసి అమ్మ అమ్మ దగ్గరికి అయితే వచ్చాము. చూసారు కదా అమ్మ పరిస్థితి ఇలా ఉందండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుంటాను. వీడియో చూసినందుకు thank you అండి.